Praise the Lord. Today I'm going to sing దేవుణ్ణి స్తుతించుడి. ఎల్లవేళలా మనం ఎప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి ఎల్లవేళలా అంటే, దేవుడు మనం ఎల్లప్పుడూ మన అనుదినంలో మనములను స్తుతించాలని దేవుడు కోరుకుంటాడు. దేవదూతలంట ఆకాశం పైన దూత గణముల చేత దేవుని ఎల్లవేళలా ప్రతి సెకండ్ అనుదినము అవి స్తుతిస్తూనే ఉంటాయి దూతలు. సో మనము కూడా దేవుని కంటే మనం దేవుని ఆయన స్వారూప్యమందు మనము సృజించాడు కాబట్టి మనం ఇంకా ఎంతగా స్తుతించాలి దేవుణ్ణి, ఎల్లవేళలా స్తుతించాలి. స్తుతులతో పౌలు శీలలు స్తుతించడం వల్ల సంకెళ్ళు తెగిపోయినాయి. మీరు కూడా స్తుతించినప్పుడు మీ జీవితంలో ఏదైతే శోధన, వేదన, బాధన, కృంగుదల, బాధలు, కష్టాలు, శ్రమలు అన్నీ తెగిపోవును, అన్నీ విరగొట్టబడును. ప్రతి శాప పాప బంధకాల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. కాబట్టి my dear all, దేవుని ఎల్లవేళ స్తుతించాలి. కష్టములలో, శ్రమలలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులో ఎవరు స్తుతిస్తారు? దేవుని నిజంగా ప్రేమించేవారు దేవుని స్తుతిస్తారు. విడువక దేవుడిని స్తుతించినప్పుడు స్తుతియాగములు చెల్లించుట వలన తనకిష్టమైన బలియాగంగా దేవుడు ఎంచుకుంటాడు. దేవుడు మన స్తుతులకు ఆసీనుడై ఉన్నాడు. అంటే దేవుడు సింహాసనం ఏంటి? నీతి న్యాయం గల సింహాసనం. అలాగే దేవుడు మనం స్తుతించినప్పుడు ఆయన స్తుతులకు, అంటే మనం స్తుతించినప్పుడు ఆ స్తుతుల పైన సింహాసనాసీనుడై దేవుడంట మన స్తుతిని బట్టి సంతోషిస్తాడంట. So my dear all brothers and all sisters and friends and all, దేవుని ఎల్లవేళలా మీ కష్టంలో ఉన్నారా, బాధలో, ఇరుకులో ఉన్నారా, ప్రతి సమయమందు, అసమయమందు, కాలమందు, అకాలమందు దేవుని స్తుతించండి. దేవుని మహిమ మీ జీవితంలో కనపరచును. So thank you my dear all. So <clears throat> దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు. ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములు బట్టి, ఆయన పరాక్రమ కార్యములు బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, బూరాధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలములతో, స్వరమండలములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. సన్నుతాంత్రల సితారతోను, సన్నుతాంత్రల సితారతోను, చక్కని స్వరములతో, చక్కని స్వరములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవులు చల్లగనూదు, పిల్లన గ్రోవులు చల్లగనూదు ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. మ్రోగు తలములతో ఆయన స్తుతించుడి, మ్రోగు తలములతో ఆయన స్తుతించుడి. గంభీర తాళముతో, గంభీర తాళముతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. Thank you. God bless you all. All glory to Jesus.